Hi friends, welcome to Kushi YouTube Chanal. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న పథకాల్లో కల్లా ఇప్పుడు ముఖ్యంగా PM కిసాన్ బీమా పథకం అనేది ప్రత్యేకంగా అప్డేట్ల ద్వారా అయితే మన ప్రధానమంత్రి మోడీ గారు అయితే వెల్లడించడం జరిగింది. పూర్తి వివరాలను వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఎలాంటి అప్డేట్లైనా మెసేజ్లైనా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా PM కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా డబ్బులు అనేవి పొందాలంటే ఈ క్రాప్లో ఈకేవైసీలో నమోదయ్యుండి, అదేవిధంగా వారు 20వ విడత పొందేందుకు ప్రత్యేకమైన అప్డేట్ల ద్వారా ఈకేవైసీ అనేది వెబ్సైట్ ద్వారా, లింకుల ద్వారా మరియు చేయించుకున్న రైతులకు మాత్రమే ఈ PM కిసాన్ డబ్బులు సన్మాన్ నిధి యోజన 20వ విడత 2000 చొప్పున డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుందని, గతంలో 19 విడతలైతే వారి ఖాతాల్లో జమ కాగా ఇప్పుడు 20వ విడత ప్రతి ఒక్కరికి వారి ఖాతాలోనే నేరుగా జమ కావాలంటే ప్రతి ఒక్కరూ ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకోవాలని, అలా ఈకేవైసీ చేయించుకున్న వారికి మాత్రమే జమ అవడం అయితే జరుగుతుంది. వారి దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రంలో సంప్రదించి ప్రతి ఒక్కరూ అయితే ఈకేవైసీ అప్డేట్ చేయించుకోవాలని, ఇలా చేయించుకున్న వారికి మాత్రమే జమ అవడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తారు.